TADA media వార్తలకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలా ఉంది. రాజశేఖర్ రెడ్డి లాగే రేవంత్ రెడ్డి వరంగల్ డిక్లరేషన్లో 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ ఏది చెప్పినా అది ఒక శిలాశాసనం అన్నట్టుగా రుణమాఫీ చేసేందుకు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ఇసన్నపల్లి గ్రామంలో రైతు రుణమాఫీ సంబరాలలో పాలాభిషేకం చేయడం జరిగింది. మరియు పార్టీ గ్రామ అధ్యక్షులు పి లింగం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కందూరి పెద్దలింబాద్రి, తుమ్మల రమేష్, కొక్కొండ రాజేందర్, గంటా రాజేందర్, బచ్చు సుధాకర్, మాదాసు సీను, ఉమలత లక్ష్మారెడ్డి, ఉపాధ్యక్షులు గొర్రె శంకర్, షేక్ బాషా, బి రాములు పాల్గొన్నారు.
గట్టిగా తినలే.
గౌరవ ముఖ్యమంత్రి మరి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణంలాగా ఉంది. ఎందుకంటే మరి గతంలో ప్రభుత్వము రుణమాఫీ చేస్తానే రుణమాఫీ చేయని వలన మరి అప్పుడు ఈ వైఎస్ రాజశేఖర్ పీరియడ్లనే కాంగ్రెస్ హయాంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి చెప్తున్న అదే మాదిరిగా మరి ఈరోజు మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి వరంగల్ డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ మరి 2 లక్షల రుణమాఫీ చేస్తాను ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ మీద కట్టుబడి ఉండి మరి ఈరోజు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని మరి ఏ మన అసెంబ్లీ ఎలక్షన్లో ఎక్కడ వెళ్ళినా మరి ఆ దేవుని మీద ప్రమాణం చేసి మరి 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా మరి ఈరోజు ప్రతి రుణమాఫీ తీసుకున్న రైతుకు ఖాతాలో ఈరోజు 1,00,000 రూపాయల వరకు పడ్డాయి. ఇంకా 2 లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్న మా వాళ్ళకు మూడో విడతల వారిగా వేస్తారట. ఎందుకంటే ఇప్పుడే వ్యవసాయ అధికారులు కూడా చెప్పిండ్రు, ఈ 1,50,000 రూపాయలేమో సెకండ్ విడత ఆగస్టు 15 రూపాయల వరకల్లా 2 లక్షల రూపాయలు మొత్తం పూర్తిగా భర్తీ చేస్తారట. దానికి మన రేషన్ కార్డు అది ఇది అనే నిబంధనలు మన వాట్సాప్లో ఫేస్బుక్లో వస్తున్నాయి, అవన్నీ ఏం లేవు. పాస్బుక్ పట్టా ఉంటే సరిపోయాయని చెప్పిండ్రు. దానికి నిబంధనలు ఇవి అవన్నీ ఏం లేవు. 2 రేషన్ కార్డులు ఉండి 2 కుటుంబాలలో ఇద్దరు లబ్ధి తీసుకుంటే ఆ ఇద్దరికి మాపు అవుతుందని చెప్పిండ్రు. మరి ప్రతిపక్ష నాయకులు ఇలా మాట్లాడుతున్నారు, చాలా వాట్సాప్లో వచ్చినాయి. మరి రైతు బంధు ఎగబెట్టి రైతు రుణమాఫీ చేస్తారంటే మరి రైతు భరోసా నేను ఎవరు వేయమన్నారు?
ముఖ్యమంత్రి ఆ రోజు సీఎం కేసీఆర్ అని అడిగినామా, రుణమాఫీ చేయి కేసీఆర్ అంటే మరి రైతు బంధు నువ్వు ఇచ్చి రుణమాఫీ ఎగ్గొట్టినావు, మరి నీకేమని చెప్పమంటావు అనడానికి సిగ్గుచేటు ఉన్నది. మరి ఈ మాట మేము విమర్శిస్తే నీకు సిగ్గుచేటదని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. రుణమాఫీ చేయాలని ప్రజలంతా 10 ఏళ్ల పాటు మొక్కిరు దేవునిలాగా. మరి ఏం రుణమాఫీ అయితే లేదు, నా రుణమాఫీ అయితే అని మొక్కిరు. ఇలా రుణమాఫీ చేయడానికి నీకు చేతగా లేదు. రైతు భరోసా ఎగగొట్టిండు, రైతు రుణమాఫీ చేస్తుండంటే రైతు భరోసా ఎగగొట్టలేడు. దాన్ని కూడా కొంచెం టైం పడుతుంది. రైతు బంధుకు పైసలు కొత్త ప్రభుత్వం కాబట్టి చేసిన తర్వాత రైతు భరోసా కూడా ఇస్తాడు. దాన్ని 5,000 నుంచి 7,500 పెంచిండు కాబట్టి అది కూడా కొంచెం అతి తొందరలో అది కూడా ఇస్తామని చెప్పిండ్రు. రైతు బీమా కూడా ఎగ్గొట్టని ఇలా వాట్సాప్లలో మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ నాయకులు. ఏడెగొట్టిన రైతు మరణిస్తే ఆ బీమా 5 లక్షల రూపాయలు అట్లనే వస్తున్నాయి. మరి 6 గ్యారంటీలలో కూడా ఉచిత బస్సు ప్రయాణిస్తున్నారు. మరి గ్యాస్ కూడా ఓకే అయింది. మరి ఇందిరమ్మ ఇండ్ల దానికి కూడా సంతకం పెట్టిండు. అది కూడా కొద్ది రోజులు అయితే అన్ని స్టార్ట్ చేస్తారు. ఒకటి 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 చేస్తారు. కొత్త ప్రభుత్వం రాగానే 4 నెలలు 5 నెలల ప్రభుత్వం కాగానే 10 ఏళ్ళు చేసిన పరిపాలన దిక్కులేరు. కానీ 4-5 నెలలకే ప్రభుత్వం మీద తిరగబడి ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే, మరి మీరున్నప్పుడు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రో మీరు చెప్తారా? ఇలా మాట్లాడాలంటే ప్రతిపక్ష మీద మాట్లాడాలంటే 100 మాటలు మాట్లాడచ్చు. మీరు ఏం చేస్తున్నారు? వాట్సాప్లో పెట్టి ఫేస్బుక్లో పెట్టి 1900 కోట్లు కేసీఆర్ మాఫీ చేసిండు. ఎవరికి మాఫీ చేసిండయ్యా? ఇక్కడ ఇసన్నపల్లి ఒక్కరికైనా మాపైన చూడు, ఏడో రెండు మూడు ఊరుకు నాలుగురికి మాఫీ చేసి ఉన్నాయి అన్నట్లు పెట్టిండు. ఏది ఇయ్యంది? ఏది ఏ పథకం ఇస్తలేడు. ప్రతి పథకం ఏదైతే మా గ్యారంటీగా ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట అది కట్టుబడి ఉంటుంది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు గరీబ్ వాళ్ళకు లేని వాళ్ళకు స్థలం లేదంటే అప్పుడు స్థలాలు కొని కానీ ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు కేటాయించి జాగాలు కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ హామీ ఇచ్చింది, గరీబ్ గళ్లకు స్థలం లేని వారికి స్థలం ఇస్తాం, స్థలంతో పాటు 5 లక్షల ఆర్థిక సాయం చేస్తామని మాట ఇచ్చింది. మాట కట్టుబడి ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా కల్లిబెల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మీరు అంత కుటుంబ పాలన చేసి ఇలా ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేస్తున్నారు. ఎక్కడ పోయినా గ్రామ పంచాయతీలకు పోయినా ఒక్కొక్క సర్పంచ్కి నిధులు దిక్కులేవు. ఏడ చేసినా వర్కులు చేసిన వాళ్ళు వాడే వాడు చచ్చిపోతున్నారు. ఇలా టీఆర్ఎస్ పార్టీ ఏడుంది? టీఆర్ఎస్ పార్టీ ఖాళీ కావడం కారణం ఏంటంటే మీరు చేసిన పాపాలు ప్రజలకు పోయినాయి. ఎక్కడ చేసిన గొంగడు అక్కడ పెట్టి వర్కులు చేయమని చెప్పి ఒక్కొక్కరికి బిల్లు ఇచ్చింది లేదు, నా లేదు. ఇలా ఒక్కొక్క రైతు ఏడుస్తుండు. ఇలా మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్పి హరీష్ రావు మాట్లాడిండు, నువ్వు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా స్వీకరించి నీకు గవర్నర్కి ఇస్తాను.
జై
బిడ్డ నువ్వు నువ్వు రేపు రాజీనామా పత్రం తీసుకొని నువ్వు గవర్నర్కి ఇవ్వాలా, లేదంటే దానికి క్షమాపణ చెప్పాలా?